ఇంకో ఇది కరివేపాకు అండి చెట్టు. ఈ కరివేపాకు చెట్టును కూడా పెద్ద టబ్లో పెట్టాము. దాంట్లో పొన్నగంటి కూర కూడా వేసాము. మా మనవడండి బిన్ను, ఎంత చక్కగా చేస్తున్నాడు చూడండి, కట్ చేస్తున్నాడు, చాలా బాగా కట్ చేస్తున్నాడు. He's four years old. బిన్ను ఇక్కడ రా నాన్న, ఇంకో దగ్గర కూడా ఉంది టబ్లో, చాలా ఉంది నాన్న. ఇక్కడ ఇక్కడ ఏంటంటే ఇక్కడ తోటకూర కూడా వేసామండి. దీంట్లో టబ్బు కూడా జస్ట్ ట్వంటీ లీటర్స్ టబ్బు, ఈ టబ్బులో వేసాము. మా మనోడు హాలిడేస్లో మా ఇంటికి వచ్చాడు. నాకు తాత నేను కూడా కట్ చేస్తాను అంటే కట్ చేయిస్తున్నా. చూడండి ఒకసారి. ఇదే నాన్న చేసి పొన్నగంటి కూర అంటే ఇదే. అది కాదు, అది తోటకూర నాన్న. ఇది ఇంకో ఇవి ఈ టైపు చేసి కట్ చేసి ఇచ్చే నాకు. పైకి కిందికి చేసి, అర్థమైంది కదా? ఇంకా కిందికి, ఇంకా కిందికి, ఇంకా కిందికి నాన్న. ఇక్కడ చేయాలి, ఇక్కడ చేసి చెయ్యి, చెయ్యి, కట్ చే,
నీకు హెల్ప్ చేస్తా నేను రోజు నీకు హెల్ప్ చేసి ఎక్కడ వేయాలి?
చెయ్యి, ఇచ్చేసేయి నాకు, కట్ చేసి ఇచ్చేసేయి నాకు. ఇంకా కొంచెం కింది ఇవ్వాలి నాన్న కట్. చెయ్యి, బాగా చేస్తున్నావు కట్, వెరీ గుడ్ బాయ్. ఇచ్చేసి
ఇంకా ఇలా.
ఇంకా కిందికి చేయాలి, బాగా కిందికి. ఇంకో ఇట్లా చెయ్యి, ఇంకో ఇది చేసి.